శ్రీరామనవమి విశిష్టత, ధర్మం, మర్మం. శ్రీరాముడు వసంత ఋతువులో త్రేతాయుగంలో చైత్ర శుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటల వేళలో 5 గ్రహాలు రవి, కుజ, గురు, శుక్ర, శని తమ తమ స్థానాల్లో ఉచ్చస్థితిలో ఉండగా జన్మించాడట శ్రీరాముడు. ఆ మహనీయుని జన్మదినమును ప్రజలు పండుగగా జరుపుకుంటున్నారు. శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఆ రోజే జరిగింది. 14 సంవత్సరాలు అరణ్యవాసం, రావణ సంహారం తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడైనాడు. ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి రోజే జరిగిందని మన విశ్వాసం. ఈ చైత్రశుద్ధ నవమి రోజు భద్రాచలమందు సీతారామ కళ్యాణ ఉత్సవాన్ని వైభవోపేతంగా జరుపుతారు. శ్రీరామనవమి రోజు దేవుడికి పానకం, వడపప్పు నైవేద్యంగా పెడతారు. ఈ ప్రసాదాల వెనుక ఆయుర్వేదిక పరమార్థం కూడా ఉంది. శ్రీరామనవమి వేసవికాలం ప్రారంభంలో వస్తుంది కాబట్టి శ్రీరాముడిని పూజించిన తరువాత కొత్త కుండలో మిరియాలు, బెల్లంతో చేసిన పానకం, వడపప్పు నైవేద్యంగా పెట్టి పంచి పెడతారు. భగవంతుడికి నివేదించే ప్రసాదాలు అన్నీ సమయానుకూలంగా ఆరోగ్యాన్ని బట్టి నిర్ణయించినవి. పానకంలో ఉపయోగించే మిరియాలు, ఏలకులు వసంత ఋతువులో వచ్చే గొంతు సంబంధిత వ్యాధులకు ఉపశమనాన్ని ప్రసాదిస్తూ ఔషధంలా పనిచేస్తాయని ఆయుర్వేద నిపుణులు అంటున్నారు. అదే కాకుండా పానకం శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. అలాగే పెసరపప్పు శరీరంలోని ఉష్ణాన్ని తగ్గించి చలవ చేస్తుంది, జీర్ణశక్తిని వృద్ధిపరుస్తుంది. అంతేకాదు, ఇది దేహ కాంతిని ఇస్తుంది, జ్ఞానానికి ప్రతీక కూడా. పెసరపప్పుని వడపప్పు అంటారు. ఇది మండుతున్న ఎండలలో వడదెబ్బ కొట్టకుండా కాపాడుతుంది. పెసరపప్పు బుధగ్రహానికి ప్రీతిపాత్రమైనది కాబట్టి వడపప్పు తినడం వల్ల బుధుడి అనుగ్రహం లభిస్తుంది. అందువల్లనే వసంత ఋతువు ప్రారంభంలో వచ్చే శ్రీరామనవమి రోజున వడపప్పు పానకం స్వీకరించడం జరుగుతుంది. శ్రీ మహావిష్ణువు యొక్క 7వ అవతారంగా భూమి మీద సంచరించి మానవతా విలువలను తెలిపిన మహోన్నతమైన వ్యక్తి శ్రీరాముడు. ధర్మము మూర్తీభవించిన ఆదర్శం శ్రీరాముడు.
ఈ రోజున రామ కళ్యాణం చేయటం వలన అనంత పుణ్యం లభిస్తుంది. మరి రాముని పూజించినంత మాత్రాన ధైర్యము, విజయము లభిస్తుంది. రామనామమును జపించిన, రామ కథను విన్న, సీతారాముల కళ్యాణోత్సవం తిలకించి పానకమును తీసుకున్న సీతారాముని అనుగ్రహం తప్పక పొందుతారు. పూర్వం భద్రుడు అనే భక్తుడు శ్రీరాముడికి తపస్సు చేసి తను ఒక కొండగా మారి తనపై శ్రీరాముడు వెలసే విధంగా వరం పొందాడని అంటారు. ఆ కొండకు భద్రుడు ఆ పేరు మీద భద్రగిరి అని, తరువాత కాలంలో ఆ పట్టణానికి భద్రాచలం, భద్రం అచలం అనే పేరు స్థిరపడింది. అంటే భద్రం అంటే క్షేమం, అచలం అంటే ఎప్పుడు కూడా భద్రంగానే ఉంటుంది అని. ఇక్కడ భక్త రామదాసు చే నిర్మించిన శ్రీ సీతారామచంద్ర స్వామి వారి పుణ్యక్షేత్రం గోదావరి నది దక్షిణ తీరాన ఉంది. దీనిని భద్రాద్రి, శ్రీరామ దివ్యక్షేత్రం అనే పేర్లతో కూడా పిలుస్తూ ఉంటారు. మరి భద్రాచలంలో ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ నవమి రోజున శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం జరుగుతుంది. కోదండ రామాలయం ఒంటిమిట్ట. కోదండ రామాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కడప జిల్లాకు చెందిన ఒంటిమిట్టలోని ప్రాచీన హిందూ దేవాలయం. ఇక్కడి మూలమూర్తులు కోదండరాముడు, సీతాదేవి, లక్ష్మణస్వామి, సీతారామ లక్ష్మణుల విగ్రహాలను ఏకశిలలో ఉన్నందున ఈ క్షేత్రము ఏకశిలా నగరమని ప్రసిద్ధి చెందింది. నవ్యాంధ్ర ఏర్పడిన తరువాత ఈ ఆలయమున్న ఒంటిమిట్టను ఆంధ్ర భద్రాచలంగా పేరుగాంచింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీరామనవమి రోజున ఈ ఆలయంలోనే అధికారికంగా ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తుంది. శ్రీరామనవమి రోజున ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పిస్తారు. ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ నవమి నుండి బహుళ విదియ దాకా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. చతుర్దశి రోజు శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం, పౌర్ణమి రోజు రథోత్సవం ఉంటాయి. అయోధ్యలో శ్రీరామ జన్మభూమిలో బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరిగిన ప్రస్తుత సంవత్సరంలో మనం శ్రీరామనవమి పండుగ జరుపుకోవడం విశేషం మరియు మన అదృష్టం. మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
రేపు బాలరామునిపై సూర్యుని యొక్క కాంతి కిరణాలు పడేటట్లుగా బొట్టుగా ఏర్పాటు చేస్తున్నారు. దానికి కావలసిన ప్రయత్నాలన్నీ ఇప్పుడు చేస్తున్నారన్నమాట. అంటే రేపు సూర్యకిరణాల ద్వారా ఆ కాంతే ఆయన నుదుటి మీద బొట్టుగా పడేటట్టు ఏర్పాట్లు చేస్తున్నారు.
తిలకం ఉంది.
అది కూడా ఒక విశేషమే. మనకి చెప్పారు కదా ఇప్పుడే, బాలరామ ప్రతిష్ట జనవరి 22 జరిగింది. ఆ తరువాత వస్తున్నటువంటి మొట్టమొదటి శ్రీరామనవమి మహాద్భుతంగా దాన్ని నిర్వహించాలి అయోధ్యలో అని చక్కని ఏర్పాట్లు చేస్తున్నారు. స్వస్తి.
శుభం.